నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Prasanna. Welcome back to simple garden. ఈరోజు మన తోటలో చిన్న హార్వెస్ట్ ఉందండి, చేద్దాము. వర్షం వచ్చేలాగుంది, వర్షం వచ్చే లోపల హార్వెస్ట్ కంప్లీట్ అయిపోవాలి అండి. చిన్న పచ్చిమిర్చి చెట్టు చూడండి, పెద్ద హైట్ ఏం లేదు, కానీ కాయలు సూపర్గా వస్తున్నాయి. ఒక వారానికి సరిపడా కాయలు వస్తాయంటే నమ్మండి. ఈ చెట్లో మాకు చిన్న చిన్న కాయలు కదా, కానీ కారం మాత్రం సూపర్గా ఉంటుంది, చెప్పనలేవు కాదు. ఒక్క మిర్చి బట్టి కొరికి చూసామంటే తెలుస్తుందండి టేస్టు. ఇది ఆకాశం వైపు చూస్తుండే పచ్చిమిర్చి అండి, నార్మల్ మిర్చి కాదు. వారానికి ఒకసారి నేను కోసుకుంటూ ఉంటాను. ఎన్నో కాయలు వస్తాయి మా ఇంటికి సరిపడినన్ని. చాలా బాగా వస్తుందండి, మన చేతులతో మనం పెంచుకున్న ఆర్గానిక్ పంట. చూసారా, పుట్ట అయితే నిండిపోయింది. ఇవన్నీ మాకు ఒక వారానికి సరిపోతాయి. ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి,
కాయలమ్మా, చిట్టి చిట్టి కాయలు.
సూపర్ హార్వెస్ట్. ఈరోజు పప్పు కోసం ఎర్ర పనుగంటాకు కోసుకుంటామండి. నేను ఆకు కట్ చేసుకొని ఇక్కడ కొంచెం వేసేసినాను, అది మొలిచింది చూడండి, సూపర్గా వస్తుంది. ఒక రోజుకంతా సరిపోతుంది మాకు, ఒకరోజు పప్పుకి అంత ఆకు వస్తుందన్నమాట. 10 డేస్కంతా మళ్ళీ ఫుల్ అయిపోతుంది, ఫుల్గా వచ్చేస్తుంది ఆకు. లేత లేత ఆకులు కొమ్మలు పెట్టామనుకోండి చాలా చక్కగా వస్తుంది, పెద్ద పెద్ద ఆకులు వస్తాయి వచ్చినప్పుడు ఫస్ట్ టైంలో. అది ముదిరే కొద్దీ తెలియలేదు, ఆకు సైజ్ చిన్నదైపోతూ ఉంది. కానీ చాలా బాగుంటుందండి టేస్టు. పప్పులో వేసుకున్నామంటే ఈ కొమ్మలు పెట్టుకుంటేనే చాలు మనకు. ఒక కుండీలో పెట్టుకున్నామనుకోండి, ఒక 1 వీక్ అంతా మళ్ళీ మనం కట్ చేసుకోవచ్చు వీక్లీ, అంత బాగా వస్తుంది. సూపర్ అండి ఈ హార్వెస్ట్ అయితేను. పన్నుగంటాకు మన తోటలో మనం పెంచుకొని ఇలా కోసుకొని వాడుకోవచ్చు. ఒక చిన్న కొమ్మ పెడితేనే మనకు ఇంత పంటనిస్తుంది మన భూమి తల్లి. ఈ రోజుకి సరిపోతుంది పప్పుకి. అరటి గెలలు వేస్తున్నాయి కదా మన తోటలో, పువ్వు రాలిపోతూ ఉంది. ఇక రాలిపోతే పోన్లేని వదిలేసామంటే మనకు పండు డెవలప్ అవడానికి చాలా టైం పడుతుందండి. అందుకనే మిగిలిన పువ్వుని కట్ చేసేసుకొని కర్రీ చేసేసుకోవాలి. అందుకని ఈరోజు తోటలో ఉన్న పువ్వులన్నీ హార్వెస్ట్ చేసేద్దాం.
గాలి వానకి పడిపోయిన అరటి చెట్టుకి గెల వేసింది. ఏం చెట్టు మొదలు నుంచి తీసేయలేదు, అలాగే వదిలేసాము. చూడండి ఎంత చిన్న గెల, కాయల సైజ్ చూసారా, చాలా చిట్టి చిట్టి కాయలు. డెవలప్ అవ్వలేదు కదా, సగానికి పడిపోయింది. అందువల్ల ఈరోజు అరటి పువ్వును కోసుకుందాం. ఈరోజు మన తోటలో అరటి పువ్వు హార్వెస్ట్. ఎన్ని ఉన్నాయి చూడండి, 4 అరటి పువ్వులు కోసాం ఈరోజు.
వాన తుంపర స్టార్ట్ అయిపోయిందండి. రేపు కోసుకుందాంలే అంటున్నారు మా ఇంట్లో. కానీ కాయలు వదిలేసినామంటే ముదిరిపోతాయి బెండకాయలు. డే బై డే అన్నా కోసుకోవాలి, లేదా 2 డేస్ కన్నా కోసుకోవాలి. అందుకనే ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో హార్వెస్ట్ చేస్తున్నాను. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో, చాలా బాగా వస్తున్నాయి. ఒకరోజు కర్రీకి సరిపోతాయి ఈ బెండకాయలు, అన్నీ వస్తాయి డే బై డే కోసుకుంటే మనం. అట్లా వదిలేసామనుకోండి ముదిరిపోతాయి, ఎందుకు పనికిరావు. అందుకని ఈ చిన్న వర్షంలోనే కోసేసుకుంటున్నాను. చాలా పెద్ద సైజు వచ్చినాయి మొక్కలు, కాయలు కూడా చాలా సూపర్గా వస్తున్నాయి. ఈరోజు మన తోటలో బెండకాయలు హార్వెస్ట్. ఎట్లాంటి నేను ఎరువులు వేయడం లేదు కాబట్టి నాకు సరిగా కాపు తగ్గుతుంది అనుకుంటున్నాను. చూడండి లేతగా ఉంది కదా. మా చిన్నప్పుడైతే షాప్కి వెళ్ళి మా అమ్మతో కూడా బెండకాయలు తినిపించేది, తినండి లెక్కలు బాగా వస్తాయని. అదే గుర్తుకొస్తున్నాయి లేత బెండకాయలు చూస్తుంటే. లాంగ్ బీన్స్ అండి, చూడండి పాదంతా ఫుల్గా ఉన్నాయి. ఇంకా 2-3 రోజులు వర్షాలు అంటున్నారు కదా, ఇంకా వదిలేస్తే ఇంకా ఇవన్నీ గింజ తేలిపోతుంది. అందుకనే ఈరోజు ఈ లాంగ్ బీన్స్ అన్నీ కోసేసుకుందాం. ఫుల్గా ఉన్నాయి కదా, ఇంకా ఒక రోజుకి కర్రీకి సరిపోతాయి, అన్ని కాయలు ఉన్నాయి. చినుకులేమో స్టార్ట్ అయిపోయినాయి. తొందర తొందరగా ఈ హార్వెస్ట్ ఫినిష్ చేసేయాలి. ఎంత పొడవున్నా చూడండి. కొంచెం లేతగా ఉంటే కోసేసుకున్నామనుకోండి ఫ్రై కానీ కర్రీ కానీ చాలా బాగుంటాయి. ఇంకా ముదిరిపై గింజ తేలిందంటే ఇంకా గింజలు అలసందకాయలు వాడినట్టుగా వాడుకోవాలి మనం.
చూడండి ఎంత పొడవు వచ్చినాయో, ఇంకా ఉన్నాయి. అన్నీ ఒకేసారి ఈరోజు హార్వెస్ట్ చేసేయాల్సింది. వర్షం కంప్లీట్ అయ్యే లోపల మన హార్వెస్ట్ కూడా కంప్లీట్ అయిపోవాలి. మరి పెరిగిపోతుంది కదా, పెద్ద వాన వచ్చిందంటే తడిసి ముద్ద అయిపోతాము, హార్వెస్ట్ సగం సగం అయిపోతుంది. కాబట్టి ఈ లోపల మొత్తం హార్వెస్ట్ ఫినిష్ చేసేద్దాం. ఎలా అనిపించిందండి మన చిన్న వీడియో? మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు బంధువులకి స్నేహితులకి మన వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూపిస్తుంటాను. Thank you.